Friends, welcome to our channel. What is the diabetes? Diabetes అంటే ఏమిటి? కాజెస్ ఆఫ్ డయాబెటీస్, మధుమేహంకు కారణాలేంటి? డయాబెటీస్ సింటమ్స్, మధుమేహం యొక్క లక్షణాలు. How to control blood sugar, రక్తంలో చక్కెరలను ఎలా నియంత్రించాలి? టుడే టాపిక్ వచ్చేసి మనము డయాబెటిక్, మన షుగర్ గురించి తీసుకుందామండి. ఇందులో what is the diabetes, diabetes అంటే ఏమిటి మొదటిగా మనము ఇందులో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. షుగర్ రావడానికి గల కారణం మన శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి అనేది సరిగ్గా జరగకపోవడం వలన కూడా రావచ్చు. అదేవిధంగా వంశ పారంపర్యత, మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉంది అని అంటే మనకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒబెసిటీ, బరువు ఎక్కువగా ఉండడం, ఎక్సర్సైజ్ చేయకపోవడము, అని హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నప్పుడు, అదేవిధంగా వయసు పెరిగే కొద్దీ షుగర్ వచ్చే అవకాశం కూడా చాలా మట్టుకుంటుందండి. అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్లో కూడా చాలామందికి కనిపిస్తుంది. ఇది ఏంటి అంటే ప్రెగ్నెంట్ టైంలో కొంచెం హార్మోన్స్ అటు ఇటుగా అయ్యి అప్పుడు వాళ్ళకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అప్పటికి టెంపరీగా ఉండి కూడా ఒక్కొక్కసారి ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా అటాక్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా మనం ఒకసారి చెక్ చేసుకుంటే చాలా బెటర్ అని కూడా చెప్పొచ్చు. దీంతో పాటు డయాబెటీస్ సింటమ్స్, లక్షణాలు, ఇక ఇందులో మనకి ఎలాంటి లక్షణాలు కనబడతాయి అనేది చూసేద్దాం. ముందుగా మనము బరువు తగ్గడం, ఖచ్చితంగా బరువు తగ్గిపోతారండి. ఆకలి ఎక్కువ అవ్వడం, ఆకలి అంటే రో డైలీ తినేదానికన్నా ఇంకెక్కువ తినడం, ఎంత తిన్నా కూడా మరలా ఆకలి అవ్వడం అలా జరుగుతుంది. తరచుగా యూరిన్కి వెళ్ళడం, యూరిన్కి మనము ఫర్ డే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్, నాలుగైదు సార్లు వెళ్తాం. కానీ తరచుగా ఒక టూ అవర్స్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి ఎక్కువ సార్లు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి టైంలో మనకు షుగర్ అది వాటర్ కంటెంట్ అనేది మనకు తగ్గిపోతుంది. దాని వలన ఎక్కువ దాహం కూడా అవ్వడం మొదలవుతుందండి. మనం ఎంత వాటర్ తీసుకుంటామో అంత యూరిన్ వెళ్తూనే ఉంటాము. బాడీలో వీక్నెస్ కూడా కనబడుతుంది, అలసటగా ఉండడం, నీరసంగా ఉండడము, అదేవిధంగా కళ్ళు కూడా మసకబారినట్లుగా ఉంటుందండి, బ్లర్గా కనిపించడము, కొందరికైతే మన శరీరంలో చెమటలు పుట్టడము అలాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి మనం చూపించుకోవాల్సిందేనండి. మనం ఇందులోకి మెయిన్గా వచ్చేసి మనకు బాడీలో షుగర్ లెవెల్ అనేది ఎంత ఉండాలి, నార్మల్ లెవెల్ ఎంత అనేది మనం చూద్దాం. మనకి నార్మల్ లెవెల్ వాల్యూతో పాటు మనము ఆ షుగర్ లెవెల్ ఏ స్టేజ్లో ఉంటే మనకు షుగర్ అటాక్ అయింది అనేది కూడా పూర్తి వివరాలు మనము తెలుసుకుందాం. ముందుగా మనకి నార్మల్ షుగర్ లెవెల్ అనేది నాన్ డయాబెటిక్ అంటే షుగర్ లేని వారికి మాత్రం seventy to hundred mg per D L ఉండాలండి. ఈ లోపు ఉంది అని అంటే మనకు నార్మల్గా అనుకోవచ్చు. దీని కొరకి మనము ఏ విధంగా స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ స్టేజ్ అనేది ఎంత లెవెల్లో ఉంది అనేది నేను ఒక చార్ట్ క్రియేట్ చేశాను. ఇక్కడ బ్లడ్ షుగరు తినకముందు, తిన్న తర్వాత మనకి నార్మల్గా నార్మల్గా మనకి ఎంత ఉండాలి అంటే బాడీలో seventy to hundred mg per D L ఉండాలి. తిన్న తర్వాత మనకి సెవెంటీ టు వన్ ఫార్టీ, అంటే తిన్న తర్వాత షుగర్ లెవెల్ అనేది మనం తీసుకున్న ఫుడ్ని బట్టి ఇంక్రీజ్ అవుతుంది కదా. సో అప్పుడు మాత్రము మనకి సెవెంటీ టు వన్ ఫార్టీ మధ్యలో మనకు ఉండాలి. ప్రీ డయాబెటిక్ అంటే మనకు డయాబెటిక్ స్టార్ట్ అయ్యే మొదటి స్టేజ్లో మాత్రం తినక ముందే అప్పుడు హండ్రెడ్ కన్నా ఎబోనే ఉంటుంది. అంటే one nought one to one twenty five mg per D L ఉంటుంది. అంటే తినకముందు మనకి నార్మల్ స్టేజ్ కంటే కొద్దిగా ఎక్కువ ఉంది అంటే మనకి డయాబెటిక్ వచ్చే అవకాశం, షుగర్ వచ్చే అవకాశం అనేది ఇందులోనే కనబడుతుంది. అప్పుడు వాళ్ళు తిన్న తర్వాత ఒక ఆఫ్టర్ ఒక టూ అవర్స్ తర్వాత one forty one to two hundred అనేది అక్కడ ఇంక్రీజ్ అవుతుంది. సో ఇది స్టార్టింగ్ స్టేజే అండి. ఈ టైంలో మనము ఫుడ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్లీపింగ్ అవర్స్ కానీ ప్రతిదీ మనం చేంజ్ చేసుకున్నాము అని అంటే మనము డయాబెటిక్ రోగానికి బాధ్యతలం కాకుండా చూసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఒకవేళ ఈ టైంలో మనము టాబ్లెట్ స్టార్ట్ చేయడం మట్టుకు చేస్తే ఇంకా మన శరీరానికి అలవాటైపోతుంది. సో అక్కడి దాకా వెళ్ళకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో చేంజెస్ ఏమున్నాయి, మనం ఎక్కువ బరువు ఉన్నామా, లేదంటే ఎక్సర్సైజ్ చేసుకోకపోవడము, తీసుకునే ఫుడ్లో మరి మనము స్ట్రీట్ ఫుడ్లు తీసుకోవడము, అలాంటి అన్కంటామినేటెడ్ ఫుడ్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవడం, ఇలాంటివి చేసినప్పుడు మనము ఈ షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో పెట్టుకో పెట్టుకోవడానికి కష్టమవుతుంది. దా ఆ స్టేజ్ కూడా దాటినము అంటే డయాబెటీస్ అప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ ఎబో ఉంటుంది. అంటే తినకముందే డైరెక్ట్గా వన్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, తిన్న తర్వాత టూ హండ్రెడ్ ఇలా వస్తుంది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా డయాబెటీస్ అని అంటామంటే షుగర్ ఖచ్చితంగా వచ్చిందని డాక్టర్ వాళ్ళు చెప్తారు. సో ఇలాంటి టైంలో మనము ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సిందే అండి, ఇంకా లేట్ చేయకూడదు. మనకి సింటమ్స్ను బట్టి మనం తెలుసుకొని హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. మెయిన్గా మనము టెస్ట్ చేయించుకోవాల్సింది హెచ్బిఏవన్సి అండి. మనకి షుగర్ లెవెల్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఎన్ని మంత్స్ నుంచి వెళ్ళి మన బ్లడ్లో ఈ షుగర్ లెవెల్ అనేది ఉంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ అనేది డాక్టర్ వాళ్ళు అడ్వైజ్ చేస్తారండి.
దీన్ని బట్టి మనము షుగర్ లెవెల్ అనేది నార్మల్గా ఉందా, ఆవరేజ్గా ఉందా, లేదంటే హైగా ఉందా అనేది ఆ విషయాన్ని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ను చేస్తారు. మనకి త్రీ మంత్స్ నుంచి వెళ్ళి మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్ అనేది ఇందులో మనకి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇందులో లెవెల్స్ వచ్చేసి నార్మల్ లెవెల్ మనకి five point six percent normal ఉంటుందండి. ప్రీ డయాబెటీస్లో ఒకవేళ డయాబెటిక్ అంటే ఇంకా షుగర్ వచ్చే అవకాశం ఉంది అన్న వారిలో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా డైరెక్ట్ ఇంకా డయాబెటీస్ వాళ్ళకి అయితే అబోవ్ సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి వెళ్ళి ఇంకా సెవెన్ ఆరు ఎయిట్ ఇలా ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు మనము ఈ డయాబెటిక్ అనేది కంట్రోల్లో లేకుండా ఇంకా హై రేంజ్లో ఉంది అనేసి డాక్టర్ వాళ్ళు చెప్తారు. ఒకవేళ ఇంకా హైలో ఉంటే టాబ్లెట్దే కాకుండా ఇన్సులిన్ ఇంజెక్షన్ కూడా యాడ్ చేసే అవకాశం ఉంటుంది. మెయిన్గా హ్యూమన్ హర్టోఫిడ్ అని, హ్యూమన్ మిక్స్ట్రాయిడ్ అని, ఇంకా ఇన్సులిన్ నోవోలిన్ అనే ఇంజెక్షన్ కూడా యాడ్ చేయడం చేస్తారు. అక్కడి వరకు వెళ్లకుండా మనము మినిమం మ్యాక్సిమం టాబ్లెట్తోనైనా కవర్ అయ్యేలాగా మన హెల్త్ని మాత్రం మనమే చూసుకోవాలండి. దాంతోపాటు మనము బిఎస్పిఎల్బిస్ అనే టెస్ట్ ఉంటుందండి. దీన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. మనం ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు. అదేవిధంగా పోస్ట్ లంచ్ బ్లడ్ షుగరు తిన్న తర్వాత తినకముందు మరి ఏ విధంగా ఉందనేది చేసుకోవాలి. తిన్నాక ఒక టూ అవర్స్ గ్యాప్ తోటి మనము ఈ పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్ అనేది తెలుసుకుంటే మనము ఏ స్టేజ్లో ఉంది, కంట్రోల్లో ఉందా లేదా అని డాక్టర్ వాళ్ళు చెప్తారు. అదేవిధంగా అవాయిడ్ స్వీట్ అవాయిడ్ చేయాలి, ఫిజికల్ ఎక్సర్సైజు, స్లీపింగ్ అవర్స్ ఖచ్చితంగా ఏడు ఎనిమిది గంటలు పడుకోవాలి. రాగి జావ, జొన్న రొట్టె, దొడ్డు రవ్వ, ఆకుకూరలు, ఫిష్ సమయానికి తినడం, పడుకోవడము. దీంతో పాటుగా మనము కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకోవడానికి వీలుగా ఉంటుందండి. వాటిని కూడా నేను చెప్తాను మీకు. జామకాయ, బ్లాక్ గ్రేప్స్ కానీ, బ్రౌన్ రైస్ కానీ, ప్రోమోగ్రనేట్, క్యారెట్, బీట్రూట్ వీటిని కూడా తీసుకోవచ్చు. దీంతో పాటు మెంతులు కూడా ఉంటాయి కదా, వాటిని నానబెట్టుకొని వాటి వాటరు నెక్స్ట్ డే మనము నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే వరకు మనము ఆ వాటర్ని తాగొచ్చు. ఆ మెంతులను కూడా తినొచ్చు, కాకరకాయ తినొచ్చు అండి. ఈ విధంగా ఇంకా చాలా ఉంటాయి, బట్ ఆ వీడియో లెంత్ అవుతుందని నేను చెప్పడం లేదు. అదేవిధంగా గ్లూకోమీటర్ అనే ఒక మిషన్ దొరుకుతుందండి. అది నార్మల్గా మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది, లేదు అంటే ఆన్లైన్లో కూడా మనము ఆర్డర్ చేసుకోవచ్చు. దీనితోటి యూజ్ ఏంటి అంటే మనకు అప్పటికప్పుడు షుగర్ లెవెల్ ప్రజెంట్ ఎంత ఉంది అనేది తెలుసుకోవడానికి ఈజీగా ఇంట్లో మనకు మనము సెల్ఫ్గా చేసుకోవచ్చు అండి. చిన్న నీడిల్ ఉంటుంది, ఫోక్ చేసి మనము ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. దాని వీడియో లింక్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను చివరిలో, అది కూడా చూడండి. దీనివల్ల ఏంటి అంటే ఒక్కొక్కసారి మనం టాబ్లెట్ వాడినప్పుడు కానీ లేదంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ వాడినప్పుడు అది డోస్ ఎక్కువ అవ్వడం అన్నా లేదు అంటే లో అయినప్పుడు మనకు కళ్ళు తిరగడం అలాంటివి అవుతుంది. పదే పదే మనము ఎట్ ఎ టైం అప్పటికప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళలేము. మనతో ఎవరు అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అలాంటి టైంలో మనం సెల్ఫ్ కూడా ఆ టెస్ట్ అనేది చేసుకొని ఇమ్మీడియట్గా హాస్పిటల్ వెళ్ళాలంటే కూడా మనకు ఎవరికైనా తెలిసిన వారికి కాల్ చేయొచ్చు. మన ఇంట్లో వాళ్ళకి కూడా కాల్ చేసి అప్పటికప్పుడు వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. సో ఇదైతే చాలా యూజ్ఫుల్ అని చెప్తానండి. ఏ స్ట్రిప్ ఏ కంపెనీ వాడాలో మనము డాక్టర్ అడ్వైస్ తోటి తీసుకుంటే సరిపోతుందండి. దీని వీడియో నేను లింక్ యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ విధంగా మనకి కిట్ అనేది ఉంటుందండి. అందులో స్ట్రిప్స్ అనేటివి మనము టెస్ట్ చేయడానికి చిన్న స్ట్రిప్స్ ఉంటాయి. అవి ఒక ఫిఫ్టీ వరకు వస్తుందండి. దాంతోపాటు మనకు నిడిల్స్, ఈ నిడిల్ కాదండి, పెన్ నిడిల్ లాగా చిన్నవి వస్తాయి. అవి మనకి ఆన్లైన్లో మాత్రము షాప్లో కూడా ఉంటాయి. ఈ విధంగా మనము దీ స్ట్రిప్పును ఇందులోకి యాడ్ చేసామంటే దాని రీడింగ్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. చూస్తున్నారు కదా, మనకి అది ఆన్లో ఉన్నట్టుగా మనకు ఒక సిగ్నల్ అనేది అక్కడ ఫామ్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనము నిడిల్ని మనము తీసుకొని మన ఫింగర్ దగ్గర ప్రెస్ చేసామంటే బయటకు బ్లడ్ వస్తుంది కదా, అక్కడ చిన్నగా ఇట్లా పిక్ చేసుకున్నామంటే బ్లడ్ వచ్చేసి వన్ డ్రాప్ వస్తే సరిపోతుంది అని ఆ స్ట్రిప్కి పెట్టామంటే విత్ ఇన్ సెకండ్స్లలో షుగర్ లెవెల్ అనేది తెలిసిపోతుందండి. ఇది మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనే నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకా మీకు ఎలాంటి హెల్త్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Thank.